విశాఖలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు మంచి రాజకీయ నాయకుడిగా, మంచి ప్రభుత్వ అధికారిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించారన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి విషయంలో ఉత్తరాంధ్రకు, విశాఖకు చేస్తున్న అన్యాయాన్ని రాజ్యసభ సభ్యులుగా పార్లమెంటు సాక్షిగా ప్రశ్నించాలని కోరారు. రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు మాట్లాడుతూ పార్లమెంట్ నిధులను విశాఖ అభివృద్ధి కోసం వినియోగిస్తానన్నారు. కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, ఎప్పుడు ఎవరు పిలిచినా అన్ని కార్యక్రమాలకు హాజరవుతూ మీలో ఒకటిగా నిలుస్తానన్నారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ జల్లిపల్లి సుభద్ర, శాసనమండలి సభ్యులు కుంభ రవిబాబు, వరుదు కళ్యాణి, సమన్వయకర్తలు, పార్టీ కార్యాలయ పర్యవేక్షకులు రవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్షుణ్ణంగా ఏదన్నా సబ్జెక్ట్స్ ఉన్న ఏదన్నా మాట్లాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించాలని వేదిక మీద ఉన్న అవకాశం ఉన్న పెద్దలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజు నేను బాబురావు గారిని, ఆయన సీనియారిటీ, ఎందుకంటే ఒక అధికారిగా ఎన్నో ఉన్నతమైన పదవుల్లో ఆయన రాష్ట్రంలో, AndhraPradesh రాష్ట్రంలో పనిచేశారు. తదనంతరం రాజకీయాల్లోకి రావటం, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నమ్మకానికి విశ్వాసానికి మారుపేరుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కష్టాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి నడిచి ఈరోజు ఆయన మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచారు. దాన్ని మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విశాఖపట్నం, ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ప్రధానంగా పార్టీ ఏర్పాటు అయిన తర్వాత ఇప్పటికి 3 సార్లు ఎన్నికలు జరిగినాయి. రాష్ట్రం మొత్తం 2014 ఎన్నికల్లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ ఏదో చోట ఏదో విధంగా మనం మంచి ఫలితాలను చూసాం. కానీ విశాఖపట్నం నగరంలో 2014 కానీ, 19 కానీ, 24 కానీ ఈ 4 నియోజకవర్గాల్లోని జనరల్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిర్మోహటంగా మనకు పూర్వ వైభవం అనేది లేదని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 3 ఎలక్షన్స్లోని డిపీట్ అయ్యాం కాబట్టి కొత్త వైభవం తీసుకొచ్చే దిశగా కొత్త ఆలోచనలతో అందరినీ కూడా మనం కలుపుకొని, ఎక్కడైనా సమర్థత ఉండి గుర్తింపు లేక లేకపోతే సమర్థత ఉండి మనం గౌరవించక ఎవరైనా వెనకబడి ఉంటే కనుక వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఇది విశాఖపట్నం అనేది మెట్రోపాలిటన్ కల్చర్ ఉంది, అన్ని రకాల కులాలు, అన్ని రకాల మతాల వారు ఉన్నారు. అదేవిధంగా మనకి ఫ్రంట్ లైన్లో వర్క్ చేయకపోయినా చాలామంది పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు అభిమానించేవారు, విశాఖపట్నాన్ని అభివృద్ధిని కాంక్షించేవారు, ఆకాంక్షించేవారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో కలుపుకొని ఏదో ఎన్నికలు వచ్చిన టైంలో ఎన్నికలకి 6 నెలల ముందో 3 నెలల ముందో ఇన్ఫ్లుయెన్సర్స్ని, కామన్ పీపుల్ని కలిసి మన సమావేశాలు ఏర్పాటు చేసి ఇలా మన మద్దతు తెలపడం కాకుండా ప్రతి ప్రోగ్రాంలోని ముఖ్యంగా, ఎందుకంటే ఈరోజు 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో అప్పుడు అధికారంలోకి వచ్చిన ఇదే కూటమి ప్రభుత్వం విశాఖపట్నం ప్రాంతం మీద, ఉత్తరాంధ్ర ప్రాంతం మీద వివక్ష చూపించింది. అమరావతి పేరుతో అమరావతిని మనం అభివృద్ధి చేసుకోవద్దని ఎవరో చెప్పట్లేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అపారమైన వనరులు ఉన్నాయి. ఒక అద్భుతమైన రోడ్డు కనెక్టివిటీ కానీ, రైలు connectivity, sea connectivity, air connectivity ఉండి గ్లోబల్గా ప్రపంచ దేశాల్లో బ్లూ ఎకనమీలో ఓన్లీ AndhraPradesh రాష్ట్రానికే కాదు, దక్షిణ భారతదేశానికి ఆర్థిక పరిపుష్టత తీసుకురాగల సత్య సామర్థ్యాలు ఉన్న ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖపట్నం.
మన vishaka వైఎస్ఆర్ పార్టీకి ఒక నూతనమైనటువంటి ఉత్తేజకరమైనటువంటి రోజు. నేను నిజంగా రాజ్యసభ సభ్యులయ్యి 1 ఇయర్ దాటిపోతుంది. పిఎస్సి మెంబర్ అయ్యి 1.5 మంత్ దాటిపోతుంది. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, ఒక చక్కటి సమావేశం పెట్టి ఏ ఎజెండా లేకోకుండా, ఏ రకమైనటువంటి ఉద్దేశం లేకోకుండా అందరినీ కలిసేటువంటి భాగ్యం రావాలని నేను ఎప్పటి నుంచో తలుచుకుంటున్నాను. ఈరోజు నిజంగా అది నెరవేరింది. దీనికి కారణం ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు, మరి కేకే రాజు గారు, మరి తిప్పల నాగిరెడ్డి గారు, వరుదు కళ్యాణి గారు, గురుమూర్తి రెడ్డి గారు, అలాగే రవిరాజు గారు, ఇంకా మహిళలు ఎంతో మంది ఉన్నారు. పెద్దలు మా చిన్నతల్లి ఎప్పటి నుంచో నాలాగా పార్టీలో ఎప్పుడు కంటిన్యూ అవుతూనే కష్టాలు పడుతూనే ఉంటారు. ఇలాంటి అందరు మహిళలకి, అందరు కార్పొరేటర్లకి, అందరూ మన కార్పొరేటర్ ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ రోజు నుంచి పెద్దలు పార్టీ అధ్యక్షులు చెప్పారు, 3 ఎలక్షన్స్ నుంచి వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ మనం జెండా 4 కాన్స్టిట్యున్సీల్లో, 5 కాన్స్టిట్యున్సీల్లో జెండా ఎగరేయలేకపోతున్నాం. దానికి నేను ఒకటే ఒక్క మాట మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. నా యొక్క ఎంపీ రాజ్యసభగా ఒక మరి మీకన్నా వయసులో కూడా పెద్దవాడిని, పిఎస్సి మెంబర్గా అణు అణువు ప్రతిరోజు కూడా 15 నుంచి 16 గంటలు విశాఖపట్నంలోనే శ్రమిస్తాను. విశాఖపట్నానికే నా ప్రాణం దారపోస్తాను. విశాఖపట్నం సిటీలో మనం ఎంతవరకు కష్టపడగలమో మన శక్తి మేరకు మనందరం కూడా కష్టపడితే ఖచ్చితంగా సాధ్యం కాంది ఏది లేదు అని చెప్పి మనం నిరూపించేటువంటి రోజు తొందరలోనే ఉంది. దానికి ఉదాహరణ ఈ కూటమి క్రియల్ ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటింది. 1 ఇయర్లోనే వాళ్ళ బడాయి, వాళ్ళ యొక్క బడాయి అంతా మొత్తం బయటపడిపోయింది. ఇప్పుడు ఏమన్నారు ప్రజలు? అరే రామరామ రామరామ కృష్ణ కృష్ణ, తప్పు చేసేసాం, ఈ తప్పుని ఎలా మనం ఈ తప్పును సరి చేసుకోవాలంటే మళ్ళీ ఒకే ఒక దానికి మూల్యం ఏంటంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే రోజు వస్తేనే ప్రజలందరూ కూడా సంతోషంగా ఎంతో ఆహ్లాదంగా మరి వీళ్ళందరూ కూడా ఉంటారని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా ఎప్పుడు కూడా ఎద్దు ఒకే పక్కన పడుకోదు, ఎద్దు ఇమ్మీడియట్గా రెండో పక్కన తిరుగుద్ది. అలాగే ప్రభుత్వాలు కూడా ఎప్పుడు ఏం జరుగుద్దో ఎవరికి కూడా తెలీదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, 2 నెలలు 3 నెలలకి ఒకసారి ఇదే రకంగా మరి పెద్దలు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారిని మరి మంది ఈ యొక్క సమావేశానికి రావటం ఇదే నిజమైనటువంటి సక్సెస్కి నాంది అని చెప్పి ఈరోజు చెప్తున్నాను. నిజంగా ఈరోజు ఇంతమంది నాయకులు ఈరోజు ఇక్కడ కూర్చుంటే వైఎస్ఆర్ పార్టీకి మళ్ళీ కొత్త రోజులు ఉత్సాహం ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. నేను మీ అందరికీ కూడా ఇవి కాకోకుండా నేను చెప్పే మాటలు ఏంటంటే, నేను అనుకున్నాను ఈరోజు చాలామంది ఒక్కలో తడిసిపోతున్నారు.